రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ అండి అందరికీ good morning. Welcome to my channel Bezawada auto driver. ఈరోజు తారీఖు వచ్చి జనవరి ఇరవై ఐదు, సాటర్డే ఫ్రెండ్స్. టైం వచ్చేసి పది నలభై అయితే అయింది. నేనైతే ఈరోజు ఏడున్నరకు బయటకు వస్తే పది నలభై అయింది. ఇప్పటి వరకు బోనీ అనేది అవ్వలేదు. ఇవాళ టాపిక్ వచ్చేసి ఓలా, ఉబర్, రాపిడో గురించి మాట్లాడుకుందాం. ముందుగా ఓలా గురించి మాట్లాడుకుందాం. ఓలా ముందుగా విజయవాడలో స్టార్ట్ అయింది. ఓలా స్టార్ట్ అయిన తర్వాత ఒక రైడ్ ఒక డ్రైవర్కి ఇచ్చేవాడు, బాగానే ఉండేది. పొద్దునుంచి సాయంత్రం ఒక ఇరవై రైడ్లు వేసుకున్న వాళ్ళం, బాగానే వర్కౌట్ అయ్యేది. ఇప్పుడు ఇన్సెంటివ్లు కూడా ఇచ్చాడు, బాగానే సెట్ అయ్యేది. వాడు మమ్మల్ని ఎలా అలవాటు చేశాడని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. కొన్ని రోజులు బాగానే గడిచిపోయింది, ఇలా ఇచ్చాడు. తర్వాత ఊబర్ వచ్చింది. ఊబర్ వచ్చిన కొత్తలో కూడా నాలుగు కిలోమీటర్కి ఇరవై తొమ్మిది రూపాయలు ఇచ్చాడు. ఇరవై తొమ్మిది రూపాయలు కా ఊబర్ కంపెనీ వాడు ఇచ్చేవాడు, కస్టమర్ దగ్గర నుంచి ఇచ్చేవాడు. ఇంకొక ముప్పై రూపాయలు ఊబర్ కంపెనీ యాడ్ చేసేది. అలవాటు అయ్యేంత వరకు బాగానే ఉంది. దీని తర్వాత ర్యాపిడో వచ్చింది. ర్యాపిడో కూడా ఒక రైడు ఒక డ్రైవర్కి ఇచ్చేవాడు. కొన్ని రోజులు బాగానే జరిగింది. ఎప్పుడైతే మూడు యాప్లు వచ్చినాయో, కాంపిటీషన్ పెరిగిందో, ఫస్ట్ ఫస్ట్ ర్యాపిడో వాడు మార్చాడు. ఒకే రైడు నలుగురు ఐదు డ్రైవర్లకు ఇచ్చేవాడు. ఇచ్చిన తర్వాత మేము అప్పుడు ఆఫీస్కి వెళ్ళి అడిగాం, మా యూనియన్లో ఉన్న వాళ్ళందరం వెళ్ళి అడిగాం. అడిగి ఇలా పెడితే కరెక్ట్ కాదండి, మాకు ఇబ్బంది అవుతుంది, వచ్చిన వాళ్ళు బుకింగ్ వచ్చిన వాళ్ళు బాగానే ఆనంద ఆనందిస్తున్నాడు, రాని వాళ్ళు చాలా బాధపడుతున్నాడు అని చెప్తే మారుస్తామని చెప్పేసి అన్నారు. ఏం మార్చలా. దాన్ని చూసి ఊబర్ వాడు తయారయ్యాడు. ఊబర్ వాడు కూడా నలుగురు ఐదుగురు ఇస్తాం స్టార్ట్ చేశాడు. ఈయన్ని చూసి కొన్ని రోజులకి ఓలా వాడు కూడా సేమ్ అలాగే తయారయ్యాడు. ఇప్పుడు మేము ఎంతో ఎన్నో ఆలోచన పెట్టుకొని, ఎంతో ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేసుకొని, మేము ఎంతో ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని వస్తాం లైన్కి. సరే నిన్న కిరాయి లేవనుకుంటే సరే ఈరోజు ఇంకా కొంచెం బాగుంటే కిరాయి అనుకుని ఈరోజు వస్తాం లైన్కి. వచ్చిన తర్వాత ఏడింటికి లైన్కి వస్తే పదకొండింటి దాకా పోనీ ఇవ్వలేకపోతే, వచ్చిన బుకింగ్లు యాక్సెప్ట్ అవ్వకపోతే ఆ బాధ ఎంత బాధ, ఎంత వేదనగా ఉంటుంది అసలుకి. కొంచెమైనా మీకు తెలుస్తున్నారా? మీకు కొంచెమైనా అసలుకి ఆ బాధ అర్థమవుతుంది అసలుకి? మీ ఇష్టానుసారంగా యాప్లు మార్చుకుంటారు, కస్టమర్కి సేవ్ ఫేవర్గా చేసుకుంటారు, మీ కమిషన్ మీరు దొబ్బేస్తారు. మాకు మటుకు ఫేవర్గా ఉండరు, మాకు మటుకు న్యాయం చేయరు, మీ ఇష్టానుసారంగా చేసుకుంటూ వెళ్ళిపోతారు.
అయినా సరే సిటీలో కాంపిటీషన్ పెరిగిపోయింది కాబట్టి కష్టమో నష్టమో మేము దీనికి అలవాటు పడ్డాం కాబట్టి మేము తోలుతున్నాం. సరే, ఇంతకుముందు ఈ యాప్లు అన్నీ లేనప్పుడు రోడ్డు మీదకి కస్టమర్లు వచ్చి ఎక్కేవాళ్ళు, మేము ఒక రేటు చెప్పేవాళ్ళం, ఆ రేటు బేరం ఆడేవాళ్ళు. చాలామంది కామెంట్ చేస్తున్నారు ఏమని, ర్యాపిడో కంటే ఎక్కువ రేటు అడుగుతున్నారు అని. ఇప్పుడు రెండు వందల కిరాయి అడుగుతామండి, పది కిలోమీటర్స్ సపోజ్ రెండు వందల కిరాయి అడుగుతాం. ర్యాపిడోలో నూట డెబ్బై పడిద్ది, ఓలాలో నూట డెబ్బై పడిద్ది, ఊబర్లో ఒక ఇప్పుడు తక్కువ ఇస్తున్నాడు కాబట్టి ఒక నూట నలభై పడిద్ది. మీరు రెండు వందలు అడగంగానే కిరాయి రెండు వందలు ఇచ్చేస్తారా? బేరం ఆడకుండా ఇచ్చేస్తారా? బేరం ఆడతారు కదా, మరి ఎందుకు మా మీద నిందేస్తున్నారు? ఇప్పుడు ఫ్రూట్ షాప్ దగ్గరికో లేకపోతే అరటిపళ్ళు దగ్గరికి వెళ్తారండి. అరటిపళ్ళు సపోజ్ డజన్ వంద రూపాయలు చెప్తారు, మీరు వంద రూపాయలు కొనేస్తారా బేరం ఆడకుండా? చెప్పండి. మనం మనం మెసేజ్ పెట్టేటప్పుడు అది మరి కరెక్ట్గా ఉందా లేదని పెట్టాలి, అంతేగాని మన చెయ్యి మనం నోరుంది కానీ చెప్పేసి చెప్పేస్తే సరిపోదు కదా. ఈ రోజున ఏం పెరగకుండా చెప్పండి. ఉప్పు కానించి పప్పు కానించి ప్రతిదీ నిత్యావసరాల వస్తువుల దగ్గర నుంచి ఇంటి అద్దెలు కానించి కరెంటు బిల్లు కానించి అన్నీ స్కూల్ ఫీజులతో దగ్గర సహా మొత్తం పెరిగిపోయినాయి. మరి ఇవన్నీ పెరిగిపోతుంటే మా ఆటోలకి ఇలా పెరగద్దా? మేము మటుకు ఇంక అలాగే మా జోబులో పెట్టుకొని గ్యాస్ కొట్టి ఖాళీ తక్కువ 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 తిప్పుతూ ఉండమంటారా? ఏంటండి మాట్లాడేది అసలు కొద్దిగానా అర్థం ఉండాలి కదా. ర్యాపిడో బైకుల గురించి చెప్పాను నేను. నేను ర్యాపిడో బైకుల గురించి నేను వాళ్ళకి ఫ్యామిలీలు లేవని నేను అల్లా. బైకులు వచ్చిన కాంచి మాకు ఆటోలు కిరాయిలు తగ్గిపోయినాయి అన్న. మేము ఆటోకి ఇన్సూరెన్సు, బ్రేకు, మళ్ళీ పొల్యూషను, బైక్ కూడా పొల్యూషన్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు, బ్రేక్ ఉండదు. మరి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు మరి బ్రేక్ కూడా ఉండాలిగా. మరి ఎల్లో ఓన్ ప్లేట్ మీద ఎలా తిరుగుతున్నారు మేము అడిగితే దానికి ఏదో పర్మిషన్ అని చెప్పేసి అన్నారు. మీరు కూడా ఎల్లో ప్లేట్ చేయించుకొని తిరగండి, మేము ఒప్పుకుంటున్నప్పుడు. మీరు పర్సనల్ కిరాయిలు ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు, బుకింగ్ వస్తే బుకింగ్ ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు, త్రిబుల్ డ్రైవింగ్ అయితే త్రిబుల్ డ్రైవింగ్ ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు. మరి మేము లక్షలు లక్షలు పెట్టుకొని ఆటోలు కొనుక్కొని మేము ఏం చేయాలి? మరి రోడ్డు మీద ఖాళీగా తిరగమంటారా? మీకు ఆల్టర్నేట్గా వేరే జాబ్ చేసుకోవడానికైనా అవకాశం ఉంటుంది. పార్ట్ టైం జాబ్ చేసుకొని తర్వాత తర్వాత నుంచి ర్యాపిడో బైక్ తోలుతారు. మేము అలా తోలలేం కదా. మేము బతికేదే దీని మీదే, వచ్చినా లాభం వచ్చినా నష్టం వచ్చినా బతికేది దీని మీదే. మా పొట్ట కొడతారు ఎందుకు ఇలాగా? నేను ఆ బాధతో నేను చెప్తే మాకు ర్యాపిడో బైకులు కూడా వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి అని చెప్పేసి ఒక బ్రదర్ కామెంట్ చేస్తున్నారు. నేను కాదని ఫ్యామిలీలు లేవని నేనేం చెప్పలేదే, మా బాధలు వివరిస్తున్నా, మా పరిస్థితులు ఎలా ఉందని వివరిస్తున్నా. దానికి కూడా మీరు ఫీల్ అయిపోతే ఎలాగా? సరే, ఒకప్పుడంటే టెక్నాలజీ అంత లేదు, రోడ్ల మీదకి వచ్చి ఆటోలు ఇంటి దగ్గర కిరాయి కావాలంటే తీసుకెళ్ళిపోయేవాళ్ళు, బాగానే ఉండేది. ఇప్పుడు ఎలా ఉందంటే ఈ యాప్లు వచ్చిన తర్వాత నేను అందరినీ అందరి కస్టమర్ని తప్పు పట్ల కొంతమంది పట్టుకున్నారు. ఎలాగంటే ఇప్పుడు ఆటో బుక్ చేస్తే ఇంకా వాళ్ళ సొంతమే, ఇంకా ఇంకేంటంటే వాళ్ళ కింద మనం ఒక పాలేరు లాగానో లేకపోతే వాళ్ళ కింద జీతగాళ్ళలోనో లేకపోతే ఈ కంపెనీ వాడి కింద జీతగాళ్ళ కింద లెక్కేస్తారు, బుక్ చేస్తారు.
కరెక్ట్ లొకేషన్ పెట్టరు. మీ లొకేషన్కి వెళ్ళి ఫోన్ చేస్తేనేమో వచ్చారా, పలానా లొకేషన్కి వచ్చారా, పలానా అపార్ట్మెంట్కి వచ్చారా అని అడుగుతారు. వాళ్ళ ఫోన్లో చక్కగా క్లారిటీగా కనిపిస్తూ ఉంటుంది, చూసుకోవచ్చుగా, చూసుకొని కిందకి రావచ్చుగా. లొకేషన్ తప్పెట్టినా కూడా మేము కరెక్ట్ లొకేషన్ తప్పెట్టారంటే మేము మేము ఎందుకు పెడతాం బాబు తప్పు, మేము కరెక్ట్గా పెట్టాం, మీరే సరిగ్గా చూసుకోండి, సరిగ్గా మాట్లాడండి. మాకు ఈ నిందలు. మేము ఈ లొకేషన్ సపోజ్ కిలోమీటర్న్నర నుంచి ఖాళీగా వెళ్తూ నావిగేషన్ పెట్టుకొని లొకేషన్కి వెళ్ళి ఫోన్ చేసే దాకా కిందకి దిగరు. మరి ఏమనుకుంటారో మరి ఏంటో మరి. అంటే మేము మేము ఇంటి దగ్గరకు వచ్చి ఎక్కించుకెళ్తున్నందుకు మా మీద ఎంత మీరు మీ అభిప్రాయం ఏంటో మరి నాకు తెలియదు. కానీ కొంతమంది కస్టమర్లకి ఇంతలా మమ్మల్ని ఇసుకిస్తున్నారంటే, నేను అందరిలో అంటలా కొంతమంది అలా చేస్తున్నారు. ఎంతలా ఇసుకిస్తున్నారంటే ఇంటి దగ్గరికి వచ్చి ఆటో బయటకు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుకునే పని లేకుండా మన దగ్గర ఇంటి దగ్గరికి వస్తుంది, రెడీగా ఉందాం, డ్రైవర్ని పాపం వాళ్ళు పొద్దున్న సాయంత్రం తోలుకోవాలి, రెడీగా ఉందాం అని చెప్పేసి లేదు. వచ్చి మేము ఫోన్ చేసి దాకా కిందకి దిగరు. మేము ఫోన్లో స్టార్టింగ్లోనే మేము లొకేషన్ రాంగులు పెడుతున్నారని ముందే ఫోన్ చేసి రెండు మూడు నిమిషాల్లో వస్తానండి మీరు రెడీగా ఉండండి అంటే కూడా దిగరు. మేము వచ్చి ఫోన్ చేసి దా దిగరు. మళ్ళీ ఐదు నిమిషాలు వెయిటింగ్, లేకపోతే పది నిమిషాలు వెయిటింగ్. ఒక్కొక్క కస్టమర్ దగ్గర ఐదు నిమిషాలు పది నిమిషాలు పోతే మాకు ఎంత టైం వేస్ట్ అయిపోతుంది. అది ఆలోచించుకోవాలి కదా, అర్థం చేసుకోవాలి కదా. సరే ఎక్కించుకుంటాం కరెక్ట్లో. ఒక్కొక్కరు చాలామంది ఒక ఇప్పుడు అందరూ చాలా కొంతమంది తెలియగా ఏంటంటే అతి తెలివిగా ఆలోచిస్తున్నారు, ఈ డ్రైవర్లు కదా వీళ్ళకేం తెలియదులని. Suppose Benz circle drop location పెడతారు, లొకేషన్ బెంజ్ సర్కిల్ పెడితే బెంజ్ సర్కిల్ దగ్గర సిగ్నల్ దగ్గరే చూపిస్తుంది. అక్కడి నుంచి ఇంకొక అర కిలోమీటర్ లోపలికో అటో ఇటో ఇటో ఆ రోడ్లోకి ఈ రోడ్లోకి వెళ్ళాలి. అదేమో మాకు బిల్లులో యాడ్ అవ్వదు ఎక్స్ట్రా. మినిమం రెండు కిలోమీటర్ కిలోమీటర్ వెళ్తే కానీ కలిసేది యాడ్ అవ్వదు. ఇప్పుడు పికప్కి మీరు ఇంటి దగ్గరికి వస్తే కానీ మీరు ఆటో ఎక్కరు కదా. మేము రోడ్డు మీద ఉండి ఆటో మీరు రోడ్డు మీదకి వచ్చి ఎక్కండి అంటే ఎక్కరగా. మీ డ్రాప్ లొకేషన్ బెంజ్ సర్కిల్ దగ్గర పెట్టినప్పుడు అక్కడే దిగిపోవాలి కదా. మేము ఆ సందులో ఈ సందులో తిప్పాల్సిన అవసరం మాకు లేదుగా. అదేమంటే మా మీద గొడవ చేస్తారు. ఓ పది రూపాయలు ఆటో డ్రైవర్కి ఎక్స్ట్రా ఇస్తే ఇస్తాం, పది రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను బాబు పని అంటే ఏమైద్ది? దాంట్లో కలిసిద్ది బిల్లు, దాంట్లో యాడ్ అవుద్ది, మేము మాకు తెలుసు, మేము ఎప్పటి నుంచో బుక్ చేస్తాం మాకు తెలియదని పైపిచ్చారు ఈ రుబాబు ఒకటి. ఏమంటే పది రూపాయలకి ఏమన్నా బిల్డింగ్లు మేళ్ళ మిద్దెలు మీద మీరేమైనా కడతారా, మేమేం కడతారా? పది రూపాయలు ఇస్తే మాకు హ్యాపీగా ఉంటుంది కదా. ఒక రెండు వందల మీటర్ మూడు వందల మీటర్ అంటే కరెక్ట్ లొకేషన్ రాదు రాదులని చెప్పేసి మేము దింపుతాం. అర కిలోమీటర్ కిలోమీటర్ కూడా లోపల దింపించుకొని పది రూపాయలు చేతులు పెడతానికి మీకు మనసు రాపోతుంటే మరి మాకెలా దింపాల్సి వచ్చిందండి? మాకేం అవసరం అసలు దింపడానికి? డ్రాప్ లొకేషన్ మీరు ఎక్కడ వరకు పెడితే అక్కడే కదా మేము దింపాల్సింది, ఎక్స్ట్రా దింపాల్సిన అవసరం మాకు లేదు కదా. మీరెందుకు అర్థం చేసుకోరు?
ఇప్పుడు ట్రెండ్ సెట్ మాల్లోకో పీవీపీ మాల్లోకో పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్తారు. ఒక ఐస్ క్రీమ్ తీసుకుంటే రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు వేస్తారు. నాలుగు జీడిపప్పులు నాలుగు బాదం పప్పులు వేస్తే రెండు వందల యాభై రూపాయలు అంటే మీరు టక్మని ఫోన్పే చేస్తారుగా, మీరు బేరమాడతారు అక్కడ. ఎందుకు రెండు వందల యాభై రూపాయలు ఐస్ క్రీమ్ అని బేరమాడతారు? ఆర్డర్ మాకు నలుగురు వచ్చి ఆటో ముగ్గురు బుక్ చేసుకుంటారు, ముగ్గురు కానీ తెలుసు వాళ్ళకి, నలుగురు వచ్చి ఎక్కుతారు. సపోజ్ పది కిలోమీటర్ రాపింగ్ నూట డెబ్బై రూపాయలు పడింది, ఆ ముప్పై కలిపిమంటే లేకపోతే దాంట్లో ఎంత పడిందో అంత డివైడెడ్ బై చేసిమ్మంటే పది రూపాయలు ఇస్తాం, లేకపోతే ఇరవై రూపాయలు ఇస్తాం అని మా దగ్గర కూరగాయల బేరాలు ఆడతారు. ఏంటండి అసలుకి ఇది? మేము సేఫ్గా తీసుకెళ్లాల్సింది మేము, మాకు అవసరమైంది ఇంకో పది రూపాయలు ఎక్స్ట్రా వేసి ఇవ్వాలి, కానీ మా దగ్గరికి వచ్చి కూరగాయల బేరాలు ఆడతారు. ఈ రకంగా తయారవుతున్నారు కస్టమర్లు. మా బాధలు చెప్పుకుంటే ఇంకా ఎన్నో వస్తాయి, కానీ ఇంక చాలామంది ఇంకా నన్ను బ్యాడ్గా కూడా అనుకుంటారు. వీడియో కూడా లెంత్ అయిపోతుంది. ఇంకా ఈ రాను రాను ఎలా ఉందండి మా పరిస్థితి, ఇంకా పది రూపాయలకి ఇరవై రూపాయలు కూడా సర్వీస్ చేసేలాగా అలా అయిపోతుంది ఫీల్డ్. అరే ఓలా హౌలేగా, ఒరే ఊబర్ హౌలేగా, ఒరే ర్యాపిడో హౌలేగా, మీ ముగ్గురు నిజంగా ముగ్గురు తోడు దొంగలరా మీరంతా. ఈ యాప్లు తీసుకొచ్చి మా జీవితాలను నాశనం చేశారురా నిజంగా. చక్కగా ప్రశాంతంగా రోడ్ల మీద కిరాయిలు తోలుకున్న మా మా సంకనాకడానికి వచ్చి మా మీకు అది ఇస్తాం అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పేసి మాకు కుక్క బిస్కెట్లు వేసినట్టు వేశారు కదరా. ఇప్పుడు మాకు మీరేం బాగుపడతారు అసలుకి? మా ఉసురు కన్ఫామ్గా మీకు తగులుతుందిరా మీకు గ్యారంటీగా. ఎంత బాధ వేస్తుందంటే అసలుకి. మీకు మీ ఇష్టాపర ప్రకారంగా ఆఫీసుల్లో ఏసీ రూమ్లో కూర్చొని మీ ఇష్టాన్ని ప్రకారంగా యాప్ మార్చుకోవడం కాదురా. మీకు చేతనైతే మా సమస్యలు తీర్చండిరా, మా బాధలు తీర్చండిరా. ఒక్కరోజు ఆటో తోలంటారా, మా బాధలు మీకు తెలుస్తుంది రోడ్డు మీద పరిస్థితి ఎలా ఉందంటే. ఏసీ రూమ్లో కూర్చొని మీ ఇష్టానుసారంగా యాప్లు మార్చుకుంటా మీ ఇష్ట మీకు నచ్చినట్టు పెట్టుకోవడం కాదురా, మాకు నచ్చినట్టు పెట్టండి రా, మా బాధలు తీర్చండి రా, మీకు తెలుస్తుంది ఆ బాధలు. కడుపు రగిలిపోతుంది అసలుకి. ఇంత దారుణంగా ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ ఏమో మీకు మంచిగా ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది బెనిఫిట్స్ ఇస్తాం, ఇవి ఇస్తాం మా మా చుట్టూ తిరిగారు, కుక్కల్లా తిరిగారు. పెట్టుకునేదాకా మా మమ్మల్ని సావదొబ్బారు. ఛార్జర్లు ఇవ్వటం అయ్యటం ఇది అలవాటు అయిన తర్వాత ఏమో ఇప్పుడు కనీసం ఆఫీస్ కూడా లేదు. మా బాధ వస్తే కట్టు కష్టం వచ్చి చెప్పుకోవడానికి వెళ్తే ఒక ఓలా ఆఫీస్ లేదు, ఒక ఊబర్ ఆఫీస్ లేదు. ఆ ర్యాపిడ్ ఆఫీస్లో ఉందంటే ఉన్నా ఒకటే లేకపోయినట్టే, ఎటువంటి ఉపయోగం లేదు. ర్యాపిడ్ ఆఫీసు ప్రాబ్లం సాల్వ్ చేస్తానంటే ఏ సాల్వ్ చేయరు అసలుకి. ఎందుకురా ఇలా తయారవుతున్నారు? ఎందుకురా మా జీవితాలను మా రక్తాలు పిండుతున్నారు ఎందుకురా మీరు అసలుకి? దీని మీద ఏ బ్యాంక్ అన్నా రాబరీ చేసి సంపాదించవచ్చు సంపాదించుకోవచ్చు కదరా డబ్బులు. మేమే దొరికామంటారా, మా రక్తాలు పిండుతారు ఎందుకురా, మా జీవితాలు తాడుకుంటున్నారు ఎందుకురా మీరు అసలుకి? లేకపోతే మా ప్రాణాలు కూడా ఇస్తాం, మా కిడ్నీలు అన్నీ, మా గుండె అన్నీ, కళ్ళు మొత్తం అమ్ముకుంటారా లేకపోతే అప్పుడన్నా మీకు ఆనందం ఉంటాయి, మీకు బాగుపడతారా మీరు అసలు కొంచెమైనా? అసలుకి సిగ్గు శరం ఉండాలిరా కొద్దిగా మనిషే పుట్టిన తర్వాత.
నేను ఒకటే కోరుకుంటున్నా, ఆటో సోదరులందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఓలా ఉబర్ రాపిడో చేసే మోసాలు గ్రహించి మీరందరూ ఒక మనందరం ఒక తాటి మీదకి వస్తేనే వీళ్ళ ఆటలు సాగో. ఏది చేయాలన్నా మన చేతుల్లోనే ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి ఒక రోజు అనేది ఒక రోజు అనేది ఏర్పాటు చేసుకొని మనకి ఎలాగా విజయవాడలో ధర్నా చౌక్ ఉంది, ముందుకు రండి, ప్రతి ఒక్కళ్ళు ముందుకు రండి, ధర్నా చేద్దాం, దీని మీద పోరాడదాం, మీడియా మీడియా ఛానల్ తీసుకెళ్దాం. ప్రతి ఒక్కళ్ళ మీద ప్రతి ఒక్కళ్ళ మీద ఈ బాధ్యత ఉంది, గ్రహించండి. మన బ్రతుకులు మనమే మార్చుకోవాలి, ఎవరు మార్చరు. మన ప్రాబ్లమ్స్ మనమే సాల్వ్ చేసుకోవాలి. మనమందరం యూనిటీ లేకపోవడం వల్లే ఈ ఓలా ఉబర్ ర్యాపిడో వాళ్ళ ఆటలు సాగుతున్నాయి. ఏ చేయాలన్నా మన చేతిలో ఉంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, కస్టమర్లు ఎవరైనా సరే కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కస్టమర్కి బుక్ చేసుకోవాలంటే మేము ఆటో కానీ కారు కానీ బైక్ కానీ దాంట్లో పెట్టుకుంటేనే కస్టమర్ బుక్ చేసుకోవడానికి ఉండేది. మేము ఎవ్వరం డ్రైవర్లు ఎవ్వరం వెహికల్స్ పెట్టుకోకుండా ఉంటే కస్టమర్ ఎక్కడి నుంచి బుక్ చేసుకుంటాడు? యాప్ క్రియేట్ చేసినంత మాత్రాన కెప్టెన్స్ లేకుండా ఏం పెట్టుకోలేదు, బుక్ చేసుకోవడానికి ఉండదుగా. మీరు ఎందుకు గ్రహించట్లేదు? కంపెనీ వాళ్ళు అసలు మేనేజర్లు మీరు ఎందుకు గ్రహించట్లేదు? ఓలా మేనేజర్ కానీ ఊబర్ మేనేజర్ కానీ ర్యాపిడో మేనేజర్ కానీ మీరు ఎందుకు గ్రహించట్లేదు? మా బాధలు అర్థం కాదా మీకు? ఈ వీడియో ఎంతమంది ఆటో డ్రైవర్లు కానీ డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరికి ఎంతమంది ఉంటే అంతమందికి వీడియో షేర్ చేయండి. నేనేదో యూట్యూబ్లో డబ్బులు వస్తాయో అని చెప్పేసి వాటి కోసం అయితే నేను ఛానల్ పెట్టలేదు, వాస్తవాలు తెలియజేయడానికి పెట్టాను. మన ప్రాబ్లమ్స్ తెలియడానికి, పరిస్థితి ఎలా ఉంటుంది, కొత్తలో కొత్తగా ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుందో, వస్తే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో అని చెప్పడానికే నేను తీశాను. కానీ నాకు యూట్యూబ్ నుంచి వచ్చే మనీ దానికోసం దీనికోసం కాదు, నాకు అవసరం కూడా లేదు. నేను కేవలం నా బాధ తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో షేర్ చేయండి. మనం అందరం యూనిటీగా ఉంటేనే ఏదైనా కలిసికట్టుగా సాధించుకోవచ్చు. ఒకరోజు ధర్నా చేసినంత మాత్రాన మనకి తోలకం పోతే, ఇప్పుడు ఇన్ని రోజులు ఖాళీగా ఉంటున్నాం, కిరాయిలు ఖాళీగా అటు ఇటు తిరుగుతున్నాం. ఒక్కరోజు మనకి దీనికి టైం కేటాయిస్తే మనకు పోయేదే ఉండదు. ప్రతి ఒక్కళ్ళు ముందుకు రండి. అలాగే కూడా చాలామంది ఆటో డ్రైవర్లు నేను చూస్తూ ఉన్నాను, కాకి షర్ట్ వేయట్లేదు, షార్ట్లు వేసుకొని వస్తున్నారు, చినిగిపోయిన ప్యాంట్ లాగా వేసుకొని వస్తున్నారు. ప్లీజ్ మీకు దండం పెడతా, మీరు ఆటో డ్రైవర్లు ఇజ్జత్ అయితే తీయద్దు. ప్రతి ఒక్కళ్ళు డ్యూటీకి వచ్చిన వాళ్ళు యూనిఫామ్ వేసుకొని రండి. మన కస్టమర్లను గౌరవించండి, కస్టమర్లు మర్యాదించండి. వాళ్ళు తేడాగా మాట్లాడితే మనకి పోలీస్ వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ స్టేషన్లో ఉన్నాయి, ఏవి ఉన్నాయి, ఏమైనా గొడవ అయితే కనుక రోడ్డు మీద తిరుగుతామంటే ఎక్కడ పట్టినా అక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి తెలియజేయండి. దయచేసి మీరు కస్టమర్ ఏమైనా రాంగ్గా మాట్లాడినా మీరు గొడవ పడకుండా జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా యూనిఫామ్ ధరించండి, యూనిఫామ్ లేకుండా రోడ్ల మీదకి రావకండి. లైసెన్స్ లేని వాళ్ళు కూడా రోడ్ల మీద రామాకండి. లైసెన్స్ లేకుండా ఎవరెవరు ప్రూఫ్ల మీద ఓలా ఉబర్ ర్యాపిడో పెట్టుకొని ట్రై చేస్తున్నారు. ప్రతి ఒక్కరు గమనించండి. రేపు పలానా వేరే పేరు మీద లైసెన్స్ తీసుకొని డ్రైవింగ్ చేస్తే ఏదైనా యాక్సిడెంట్ అయినా, ఏది జరిగినా, కస్టమర్లకి ఏదైనా జరిగినా కూడా ఈ లైసెన్స్ ఎవరి పేరు మీద ఉందో, ఆటో ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ ప్రాబ్లం అయింది. మీరు ఆటోలు అద్దె అద్దెలకి ఇచ్చేవాళ్ళని కూడా ప్రతి ఒక్కరు గమనించండి. మీరు జాగ్రత్తగా అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటేనే పర్ఫెక్ట్ డ్రైవర్ అయితేనే మీరు రెంట్కి ఇచ్చేవాళ్ళు కూడా ఇవ్వండి, లేకపోతే మీరు ఇబ్బందులు పడతారు. గమనించండి. ఈ వీడియోలో నేను మాట్లాడిన దానికి మీకు ఎవరికైనా బాధ కలిగిస్తే క్షమిస్తారని కోరుకుంటున్నాను. తప్పుగా అనుకోమాకండి. నా బాధ, మనసులో ఉన్న బాధ, వేదన మీతో చెప్పుకుంటే కొంచెం రిలాక్స్ అవ్వద్దని చెప్పేసి నా ప్రాబ్లం ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉంటుందా ఏంటని తెలియజేయడం కోసం ఈ వీడియో అనేది చేయడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను మాట్లాడిన తప్పుగా అనిపిస్తే కనుక క్షమిస్తారని కోరుకుంటున్నాను. బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టమాకండి. మీ అభిప్రాయ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. రేపటి నుంచి అయితే ఇంకా డ్రైవర్ల ఫీడ్బ్యాక్ అయితే నేను తీసుకొని వీడియోలో చూపిస్తాను మీకు. ప్రతి ఒక్క డ్రైవర్ల ఫీడ్బ్యాక్ అయితే మీకు తెలియజేస్తాను. ఈ ఓలా, ఉబర్, రాపిడో వాళ్ళు చేసే మోసాలు ఒకటైతే వాస్తవం, మమ్మల్ని ఇంతగా బాధపడుతున్నారు కాబట్టి ఈ ఓలా, ఉబర్, రాపిడో కంపెనీ వాళ్ళు వీళ్ళైతే బాగుపడరు. తరతరాల మటుకు అలా అనుభవిస్తుంటారు. మా ఉసురు మటు కన్ఫామ్గా తగిలిద్దని నేను తెలియజేస్తున్నాను. ఇది మటు పక్కాగా ఇది. ఓకే, అందరికీ నమస్కారం.